హలో అండి, ఊరు నుంచి వచ్చాక ఇంటిని చూస్తే నాకైతే కళ్ళు తిరిగాయి. ఎలారా దేవుడా ఇప్పుడు క్లీన్ చేసేది అనిపించింది. జర్నీ చేయడం చాలా కష్టం అనిపించింది, ఎందుకంటే హెల్త్ కొంచెం అప్సెట్ అవ్వడం అప్పుడే స్టార్ట్ అయింది అనమాట. ఇంకా ఇంటికి వచ్చాక చూస్తే వామ్మో ఏంట్రా దేవుడా అనిపించింది. నా వల్ల కాదనిపించి ఇంకా ఒక మనిషిని పెట్టించానండి. ఇల్లంతా క్లీన్ చేయించాను ఇంట్లో బయట. ఫస్ట్ అయితే పిల్లలకి ఆకలేస్తుంది కదా అని చెప్పి స్నానం చేసిన వెంటనే కిచెన్లో స్టవ్ దగ్గర క్లీన్ చేసి ఫస్ట్ అయితే వాళ్ళకి బ్రెడ్ ఆమ్లెట్ చేసి ఇచ్చేసాను. ఆ తర్వాత అయితే ఇంకా మొత్తం క్లీనింగే అండి. బయట వాళ్ళు చేస్తున్నారు, అన్న అండ్ వాళ్ళ చెల్లెలు అనమాట ఆవిడ. ఇంకా ఇంట్లో కూడా ఫస్ట్ అయితే మీరు బయట చేసేయండి, వంట అయ్యాక ఇంట్లో చేద్దామని చెప్పాను. ఆ రోజు అలా అయిపోయిందండి. అండ్ సెకండ్ డే అయితే ఊరు నుంచి పిన్ని వాళ్ళు వచ్చారనమాట, మా ఇంటి దగ్గర ఉండే పిన్ని వాళ్ళు. వాళ్ళ కోసం ఇవన్నీ ప్రిపేర్ చేశానండి. బట్ వాళ్ళు తినేసరికి మొత్తం చల్లగా అయిపోయినాయి. నేనేమనుకున్నా అంటే వాళ్ళు వచ్చాక కూర్చోబెట్టి వంట చేస్తే బాగోదు కదా అనిపించి ముందే చేసి పెట్టేశాను. ఒక గారెలే వాళ్ళు వచ్చాక చేశాను, చల్లగా అయిపోయింది. అయినా సరే బాగున్నాయని చెప్పారు. Please like and subscribe.